హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహం కానీ ఎటువంటి రూపు కానీ ఉండదు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఎలాంటి ఆకారం కనపడని శక్తిపీఠం ఇదే. అష్టాదశ శక్తిపీఠాల్లో పద్నాలుగో శక్తిపీఠమైన మాధవేశ్వరి దేవి ఆలయం ప్రయాగ, అలహాబాద్. ఇది త్రివేణి సంగమం దగ్గరలో ఉందండి. అలహాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మూడు కిలోమీటర్ దగ్గరలో ఉన్న దారాగంజి అనే ఊరిలో ఈ శక్తిపీఠం ఉందండి. సతీదేవి ఖండిత భాగాలు పడిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది పద్నాలుగో శక్తిపీఠం అండి. ఇక్కడ అమ్మవారి కుడి చేతి నాలుగు వేళ్ళు ఇక్కడ పడ్డాయని చెబుతూ ఉంటారండి. ఇక్కడ ఎటువంటి విగ్రహం ఉండదండి. నాలుగు వైపులా సమానంగా ఉన్న ఒక పీట లాంటి ఉయ్యాల ఒకటి ఊగుతూ ఉంటుందన్నమాట. ఈ ఉయ్యాలలోనే ఎర్రటి వస్త్రం వేసి భక్తులు తెచ్చిన ప్రసాదాలు అవ్వచ్చు, కానుకలు అవ్వచ్చు ఇక్కడ పెట్టి ఉంచుతారనమాట. ఇక్కడ స్థానికులు అలోపీదేవిగా పిలుచుకుంటారండి. అలోపేశ్వరి దేవిగా వే అమ్మవారిని పూజిస్తూ ఉంటారనమాట. అలోపి అంటే మాయమవటం అనే అర్థం అండి. సింపుల్గా ఒక చిన్న స్టోరీ చెప్తానండి. పురాణ కథల ప్రకారం ఇక్కడ వివాహం చేసుకున్న ఒక పెళ్లి కూతురు పల్లకీలో వెళుతూ ఉండగా దుండంగులు ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఆభరణలను దొంగిలించి అపహరిస్తుండగా అమ్మవారిని తలుచుకుందంటండి ఆ పెళ్లి కూతురు. అప్పుడు ఆ అమ్మవారు ఈ పెళ్లి కూతుర్ని మాయం చేశారంట. అందుకని ఆవిడ్ని అలోపీదేవిగా పూజించుకుంటారండి. అష్టాదశ శక్తిపీఠాల్లో పద్నాలుగో శక్తిపీఠమైన మాధవేశ్వరీ దేవి శక్తిపీఠంగా చాలా ప్రసిద్ధిలో ఉందండి. మనం ఎన్నో గుడులకి వెళ్ళుంటామండి. అక్కడ ఒక రూపానికి మనం దండం పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే ఎటువంటి రూపము లేని ఒక దేవాలయం అనమాట. అది కూడా శక్తిపీఠం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అవకాశం ఉంటే జీవితంలో ఒక్కసారైనా అష్టాదశ శక్తిపీఠాల దర్శనం చేసుకోవాలన్నది నా కోరిక అండి.
ఆ
అమ్మవారి అనుగ్రహం ఉండాలి కదండి. మరి వెళ్ళిన సమయంలో గుడి కొంచెం కన్స్ట్రక్షన్లో ఉందండి.
మేము
ఏదో రిమోడలింగ్ చేస్తున్నారు. ఇక్కడ గుడి పైన చూసినట్లయితే పక్షులన్నీ చూడండి ఎంత చక్కగా సేద తీరాయో, చూడ్డానికి భలే అనిపించింది. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.